హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు టాపిక్ వచ్చేసి పడుకునే విధానం ఎలా ఉండాలి. ప్రెగ్నెన్సీలో చాలా మంది మనకు చెప్తారు లెఫ్ట్ సైడ్ అయితే తిరిగి పడుకోవాలని, కానీ ఎందుకు పడుకోవాలి, అలా పడుకోవాలి, అసలు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం అసలు పాసిబులా కాదా అన్నది ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే పడుకునే విధానం ఫస్ట్ త్రీ మంత్స్ ఒక రకంగా ఉంటుంది, నెక్స్ట్ త్రీ మంత్స్ ఇంకో రకంగా, నెక్స్ట్ త్రీ మంత్స్ ఇంకో రకంగా అయితే స్లీపింగ్ పొజిషన్స్ అనేవి ఉంటాయి. దీన్ని ఫస్ట్ త్రీ మంత్స్ ని first trimester, second trimester, third trimester అని అయితే అంటారు. ఏ ట్రైమిస్టర్ లో ఎలా పడుకోవాలి అన్నది ఇప్పుడు మనమైతే మాట్లాడుకుందాం. First three months first three months అనేది మన చాయిస్ అండి. మనకి ఎలా పడుకుంటే వీలుగా ఉంటుందో అలా అయితే పడుకోవచ్చు. తిరిగైనా రైట్ తిరిగైనా ఏ రకంగా అయినా పడుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేపాటికైతే ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే అయితే మంచిది. కానీ left side twelve hours eight hours తిరిగి పడుకోవడం పాసిబుల్ అంటే నో, అదైతే ఖచ్చితంగా పాసిబుల్ కాదు. అందుకని ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకొని మనకి లెఫ్ట్ సైడ్ బోన్స్ అన్ని కొంచెం ఇబ్బందిగా ఏదైనా అన్సెక్యూర్గా అనిపిస్తే గనక మనమైతే రైట్ సైడ్ తిరిగి అయితే పడుకోవచ్చు. కొంతమంది అయితే నాకు వెల్లకిలా పడుకోవాలనిపిస్తుంది, స్ట్రైట్గా పడుకోవాలనిపిస్తుంది అని అయితే అంటారు. కానీ అలా అయితే పడుకోకపోవడమే మంచిదండి. అలా అసలు పడుకోకూడదు. ఎందుకు పడుకోకూడదు ఏంటి అన్నది ఇప్పుడైతే మాట్లాడుకుందాం. లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల మాయక్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. మెయిన్ గా బేబీ వెయిట్ పుట్టాన్ అవడానికి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ వల్ల ఉమ్మనీరు ఇంప్రూవ్మెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. బేబీకి ఎంతవరకు ఉమ్మనీరు అవసరమైతే ఉంటుందో అంత ఇంప్రూవ్ అవడానికి అయితే చాలా బాగా ఇదైతే యూస్ఫుల్ అవుతుంది. కానీ చాలా మందికి స్ట్రైట్ గా పడుకుంటే బాగుంది అని అయితే అనిపిస్తుంది కదా, కానీ అలా అయితే అస్సలు చేయకండి. ఎందుకు అంటే అలా స్ట్రైట్ గా పడుకోవడం వల్ల బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి హార్ట్ బీట్ లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. హార్ట్ బీట్ రేజ్ అవడం, అదే విధంగా బేబీ ఊపిరి పీల్చుకోవడానికి కూడా కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ తగ్గే అవకాశం ఉంది. అందువల్ల ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. దీనివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఏదైనా మనం స్లీపింగ్ పొజిషన్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్ట్రైట్గా తిరిగి అయితే పడుకోవచ్చు. కానీ ఆ కంప్లీట్ ఒక హాఫ్ అన్ అవరే పడుకోకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్ట్రైట్గా పడుకోవచ్చు. దీనివల్ల ఓ మరీ ఇబ్బందులు అయితే ఏమి ఉండవు. కొంచెం తగ్గించుకుంటే అయితే మంచిది. అంటే కనుక ఈ ప్రాబ్లమ్స్ని కొంచెం అయితే తగ్గించవచ్చు. ఎందుకు అంటే స్లీపింగ్ పొజిషన్లోనే మనం maximum eight to ten hours అనేది స్పెండ్ చేస్తూ ఉంటాం. నార్మల్గా అయితే మనం సిక్స్ టు ఎయిట్ అవర్స్ మాత్రమే పడుకుంటాం. కానీ ఈ టైంలో మన బాడీ అయితే కొంచెం పీస్ఫుల్నెస్ని అలాగే రెస్ట్ని ఫీల్ అవుతుంది. దానివల్ల మనం స్లీపింగ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇలా ఎయిట్ టు టెన్ అవర్స్ పడుకున్నప్పుడు మనం అయితే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా షుగర్ లెవెల్స్ కూడా చాలా అయితే కంట్రోల్లో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చి ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి, నేనైతే వాటికి రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, bye bye.